నిన్నటి రోజున కుందుర్పి మండల కేంద్రంలో బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, భారత రాజ్యాంగ నిర్మాత, మహనీయులు, భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 135వ జయంతి సందర్భంగా ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించిన వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు మాజీ జెడ్పీటీసీ రాజగోపాల్, మాజీ సింగిల్ విండో అధ్యక్షులు వన్నూర్ రెడ్డి, జంబుగుంపల సర్పంచ్ గంగాధర, మహంతపురం ఎంపీటీసీ ఈరన్న, కుందుర్పి మండల ఎంపీపీ కమలమ్మ భర్త నాగరాజ్, కార్యకర్తలు జయంతి కార్యక్రమంలో పాల్గొన్నారు. మరిన్ని విశేషాలను మాజీ జెడ్పీటీసీ రాజగోపాల్ ద్వారా తెలుసుకుందాం.
అందరికీ నమస్కారం. భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 135వ జన్మదినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఆయన చేసినటువంటి కార్యక్రమాలు అయితేనేమి, భారత రాజ్యాంగాన్ని నిర్మాణం చేస్తూ భారతదేశంలో ఒక ఉన్నతమైన వ్యక్తిగా ఆయన తీర్చిదిద్దుతూ మనం భారతదేశంలో కాకుండా యావత్ ప్రపంచంలో కూడా ఒక మేధావిగా ఆయన కూడా ఒక భారత పౌరుడు అయ్యి భారత ఏమన్నా ఇతర దేశాల్లో కూడా ఆయన ప్రపంచానికి ఒక వెలుగొందినాడు. కాబట్టి ఆయన ఈరోజు స్మరించుకుంటూ ఆయన బాటలో నడుస్తామని ఆశిస్తూ మీ ఈ అవకాశం ఇచ్చినట్టు అందరికీ భారత ప్రజలందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ విరమించుకుంటున్నాను.